Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic fibroids or uterine leiomyomas. అందరికీ fibroids అనే వర్డ్ తోటి ఎక్కువ అక్వెంటెన్స్ ఉంది కాబట్టి, అంటే ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి మనం fibroids కంటిన్యూ అవుతాం. సో fibroids ఎందుకు ఈరోజు డిస్కస్ చేసుకుంటున్నాం అంటే, ఫస్ట్ థింగ్, ఇంటర్నేషనల్గా తీసుకుంటే విమెన్, రిప్రొడక్టివ్ ఏజ్ ఉమెన్లో thirty five to forty years age, అంటే ఫార్టీ లోపల వాళ్ళకి, thirty five to thirty nine years age వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఎక్కువ అనేది ఉంటుంది. అదే మనం ఇండియన్ స్టాటిస్టిక్స్ అనేది తీసుకుంటే థర్టీ ఫైవ్ కన్నా ఎక్కువ, అంటే లైక్ ఫార్టీ ఇయర్స్ కన్నా ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళకి, లేదంటే ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్న ఏజ్ వాళ్ళకి ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. గ్లోబల్గా ఏమో thirty five to thirty nine age వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఉంది. అండ్ ఇండియాలో కనుక తీసుకుంటే forty to forty five age వాళ్ళకి అనేది ఎక్కువ రిస్క్ ప్రజెంట్ చేస్తుంది. దాంతోపాటు ప్రివలెన్సీ ఒకటి, అంటే ఎక్కువ ఉండడం ఒకటే కాకుండా సెకండ్ థింగ్ ఏంటి అంటే దీనివల్ల వచ్చే problems. First thing, period problems ఎక్కువ ఉంటాయి దీంట్లో fibroids లో. దాంతోపాటు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, అంటే కన్సీవ్ అవ్వడానికి కానీ, లేదు అని అంటే కన్సీవ్ అయిన తర్వాత బేబీ యూట్రైన్ రీజన్ లో ఉండడానికి కానీ, అంటే గ్రో అవ్వడానికి కానీ చాలా ప్రాబ్లం అవుతుంది. అబార్షన్స్ కూడా ఎక్కువ ఉంటాయి fibroids ఉంటే. సో దీని గురించి డెప్త్ గా తెలుసుకొని ఏ fibroid లో అబార్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఏ fibroids లో మెన్స్ట్రువల్ పీరియడ్స్ are cramps ఎక్కువ అవుతాయి అనేది క్లియర్ గా తెలుసుకుందాం. So what are fibroids? Fibroids అంటే ఏంటి? fibroids అంటే నాన్ క్యాన్సరస్ గ్రోత్స్ are గర్భాశయ కణితులు అని కూడా మనం అనొచ్చు. ఇది బియ్యం గ్రెయిన్ దగ్గర నుంచి ఒక మస్క్ మిలాన్ సైజ్ వరకు పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే చిన్న వాటిని కూడా fibroids అనే అంటాం, పెరిగిన వాటిని కూడా fibroids అనే అంటాం. fibroid ఉంది అని అనగానే అది పెద్దగా ఉండాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న fibroids కూడా ఉంటాయి, దానివల్ల పెద్ద సిమ్టమ్స్ ఉండవు. సో ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏ ప్లేస్ లో ఉంది అనే దాన్ని బట్టి మనకి సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతాయి. ఒకవేళ కనుక మీరు fibroids సఫర్ అవుతున్నారు అనుకోండి, ఈ వీడియోని చూశారు, you want to call us అయితే ఈ పైన ఇచ్చిన నెంబర్లో కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు పింగ్ చేయొచ్చు. ఒకవేళ మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే there are two ways. One is online consultation, second one is in person consultation or offline consultation. ఒకవేళ మీరు మా నియరెస్ట్ బ్రాంచెస్ దగ్గర ఎక్కడా లేకపోతే ఆన్లైన్ కన్సల్టేషన్ చూస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్లో కూడా టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. One is audio consultation and the second one is video consultation. Doctor consultation తీసుకుంటున్నప్పుడు మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. దాంతోపాటు అడిషనల్గా ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలన్నా we will let you know. ఒకవేళ మీరు కన్సల్టేషన్ అయిపోయింది, అంతా తీసుకున్నారు, మెడిసిన్స్ గురించి కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి home delivery Fidicus top rated good medicine అనేది డెలివరీ అవుతుంది. ఇండియాలో ఉంటే త్రీ టు ఫోర్ డేస్, ఒకవేళ యూఎస్ఏలో ఉంటే three to five days, India U S కాకుండా ఇంకెక్కడైనా ఉన్నా four to eight business days అనేది టైం పడుతుంది. ఒకవేళ మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి కలవండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించే నంబర్లో WhatsApp కానీ కాల్ కానీ మెసేజ్ కానీ పింగ్ చేయండి. ఒకవేళ మీరు fibroids కనుక సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే మీ సిమ్టమ్స్ని క్యూర్ చేయాలి అని అనుకుంటుంటే why choose Fidicus Homeopathy? ఎందుకంటే it is highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ ఖచ్చితంగా పాటిస్తాం. First one is the highest success rate. మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంది. Second, transparent medication. మీ కండిషన్ ఏంటి, ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్. మన ఫిడికస్లో ఇచ్చే పర్సనల్ కేర్ చాలా టాప్ నోచ్ ఉంటుంది. మీరు కనుక fibroids సఫర్ అవుతుంటే, if you want a proper cure, reach Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.